నిన్న మధ్యాహ్న భోజన కార్మికుల న్యాయమైనటువంటి ప్రజాస్వామ్యబద్ధంగా తలపెట్టిన ధర్నా పైన ఆంక్షలు, అక్రమ అరెస్టులు, గృహ నిర్బంధాలు వీటికి వ్యతిరేకంగా ఈరోజు ప్రెస్ మీట్ జరుగుతూ ఉంది. మన జనరల్ సెక్రటరీ పాలడు భాస్కర్ గారు చాలా విషయాలు చెప్పాడు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రకటించకుండానే చాలా నిర్బంధం అనేటటువంటిది, అప్రజాస్వామిక పద్ధతి అనేది కొనసాగుతా ఉంది. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి 20 ఏళ్ళు కావస్తా ఉంది. ఇప్పటికీ ఇంకా పాత ప్రభుత్వాల మీద, ఆ ప్రభుత్వం యొక్క తప్పిదాల మీద మాట్లాడుకోవడం అనేది అది చాలా హాస్యాస్పదం. కాబట్టి ఆ వైఖరి విడనాడాలి. మీరు ఏవైతే హామీలు ఇచ్చారో దానికి కట్టుబడి ఉండండి అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. గతంలో కాంట్రాక్ట్ ఉద్యోగులకి, అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి సంవత్సర కాలం పాటు రెన్యువల్స్ ఉండేవి. కానీ ఇప్పుడు 6 నెలలకే తొలగిస్తున్నారు, 3 నెలలకు కూడా తొలగిస్తున్న పద్ధతి ఉంది. ఈ చర్యలు మానుకోవాలి. అలాగే ఇప్పుడు అసలు మీరు తెలంగాణ రాష్ట్రంలో పోలీసు రాజ్యం నడుపుతా ఉన్నారనేది మా అభిప్రాయం. ఎందుకంటే ఇందిరా పార్క్ దగ్గర పర్మిషన్ పెట్టి ధర్నాకి తీసుకుంటే మీరు 2 గంటల ధర్నా పర్మిషన్ ఏంటో మాకు అర్థం కావట్లేదు. మొత్తం ఉమ్మడి రాష్ట్రం నుంచి ఇప్పుడు దాకా ఎప్పుడు కూడా ఈ విధానం లేదు. 2 గంటల ధర్నాలు ఏంటి, 3 గంటల ధర్నాలు ఏంటి, పర్మిషన్ ఇచ్చి క్యాన్సిల్ చేసేది ఏంటి? కాబట్టి మీరేమి చేస్తున్నారు అనేది, అలాగే అధికారులకి, పై వాళ్ళకి కింద వాళ్ళకి ఆ సమన్వయం ఉన్నదా, ఇవన్నీ పరిశీలించాలి. అలాగే పోలీసు చేయాల్సిన డ్యూటీ ఏమిటో మనందరికీ పౌరులుగా తెలుసు. పోలీసు చేయాల్సిన డ్యూటీ లా అండ్ ఆర్డర్ కాపాడాలి. రాష్ట్రంలో అనేక ఘటనలు జరుగుతుంటే దాని మీద మీ జోక్యం ఉండలేదు, దాని మీద సకాలం స్పందించట్లేదు. కానీ చాలా చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా మీ వలన, మీ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వలన ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడం వలన ఉన్న వాటిని కూడా తగ్గించడం వల్ల ఈ ఉద్యమాలు చేయాల్సి వస్తుంది. అంటే నైతిక బాధ్యత, ఈ ఉద్యమాలు జరగడానికి మీరే కారకులు, మీరే ప్రధాన బాధ్యత. ఇక రెండోది, అసంతృప్తిని మీరు ఎలా అంశాలని చూస్తున్నారు? పేరుకేమో ప్రజాస్వామ్య పాలన అంటూ మీరు పర్మిషన్ ఇస్తారు, క్యాన్సిల్ చేస్తారు. ఇందిరా పార్క్ అంటారు, రానియకుండా పట్టుకుంటారు. ఇక్కడ హైదరాబాద్ లో ధర్నాశాలకు పర్మిషన్ ఇస్తారు, జిల్లాలో అరెస్ట్ చేస్తారు. ఈ వైఖరి ఏముంది అంటే మీరు 1,30,000 మంది పోలీసులు పెట్టుకుని కూడా తెలంగాణ రాష్ట్రంలో మీరు లాండ్ ఆర్డర్ కాపాడలేరా? ముఖ్యమంత్రి గారు పరిశీలించండి. అందుకని ఈ తలా చర్య కరెక్ట్ కాదు. రెండోది, మేము చర్చలకు వెళ్తున్నాం యాజమాన్యాల దగ్గరికి, అధికారుల దగ్గరికి. అధికారులు అంటే ఐఏఎస్లు, అత్యధిక మంది ఐఏఎస్లు, వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాం. వెళ్తుంటే పక్కన ఒక ఏసీపీ గారు ఉంటాడు, సిఐ గారు ఉంటాడు, ఇద్దరు పోలీసులు పెడతారు. ఏం మీకు అంత అభద్రత ఏమిటి? ఇందాక భాస్కర్ గారు చెప్పింది కదా, సెక్రటరియట్ అడుగడుగునా పోలీసు వాళ్ళేమి, అడుగు అడుగునా. గతంలో అయితే ఒక మెయిన్ గేట్ దగ్గర మాత్రమే ఉండేది. ఇప్పుడు ప్రతి ఫ్లోర్ లో ఉన్న ప్రతి చాంబర్ దగ్గర ఐఏఎస్ వాళ్ళు ప్రొటెక్షన్ ఆ మాత్రం లేకుండా ఉన్నదా? అంటే మీరు కార్మిక సంఘాలని, కార్మికులు, ఉద్యోగులు, వాళ్ళు న్యాయ ప్రజాస్వామ్యబద్ధంగా వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు, వీళ్ళందరూ ప్రభుత్వ స్కీముల్లో ఉన్న ఉద్యోగులు. మీ రాజ్యాన్ని ఏదో చేయాలని ఎవరు అనుకోరు, అధికారులను కొట్టాలనుకోరు. అవి జరిగితే మీరు యాక్షన్ తీసుకోండి. కానీ ఈ పద్ధతి ఏమిటి? మాతో పాటు సమానంగా వచ్చి పోలీసులు కూర్చుంటారా చర్చల్లో? ఏం పద్ధతి ఇది? ఎక్కడెక్కడ మేము చెప్తా ఉన్నాం, కానీ అన్ని ముఖ్యమంత్రి గారికి తెలవదా? అందుకని ఈ తరహా చర్యలు కరెక్ట్ కాదు. మూలం ఎక్కడ ఉందని అంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం వైఖరిలో మారాలని భాస్కర్ గారు చెప్పాడు. మా సిఐటి రాష్ట్ర కమిటీ విధానం అది నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో బిఎన్ఎస్ఎస్ చట్టం అమలు జరుగుతూ ఉంది. భారతీయ న్యాయ సంహిత చట్టం ఏదైతే ఉందో మోడీ గారు తెచ్చిండు. మోడీ గారికి నాకు అస్సలు పడదు, గిట్టదు అంటుంటాడు. మరి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయదలుచుకుంది? మోడీ గారు బీజేపీ భారత న్యాయ సంహిత విధానం ఇక్కడ అమలు చేయాలన్నా ఆ చట్టంలో ఇప్పుడు కొత్త సమస్యలు వస్తా ఉన్నాయి. నిన్న మా ఇంటి దగ్గర కూడా వచ్చారు, గంట సేపు సతాయించారు, వరంగల్ పోవాల్సిన నన్ను ఆపుతున్నారు. ఇదంతా ఏమిటంటే పై అధికారికి చెప్తే సరే మీరు వెళ్ళండి అన్నారు. నేను బస్సు ఎక్కినాక వీడియో పెట్టాలంటే టికెట్ పెట్టాలట. మేము డెకాయిట్లమా, ఉగ్రవాదులమా, ఏం చెప్పదలుచుకుంది ప్రభుత్వం? అందుకని వీటి మీద మేము వదిలిపెట్టే సమస్య లేదు. ముందు ఆ భారతీయ న్యాయ సంహిత చట్టాన్ని తెలంగాణ రాష్ట్రంలో అమలు చేయమని చెప్పి రేపు వర్షాకాల అసెంబ్లీ సమావేశాల సందర్భంగా ప్రయత్నం చేయాలి. అలా చేస్తేనే మీరు చెప్పే ఇప్పటిదాకా ఏదైతే ప్రజాస్వామ్యం అంటున్నారో ప్రజాపాలన అది బూటకం అనేది తేలిపోద్ది మీరు బిఎన్ఎస్ చట్టం వ్యతిరేకించకపోతే. లేకపోతే మోడీ గారి విధానాలు మీరు అన్ని ఒకటే అని చెప్పి భావించాల్సి వస్తుంది. ఇది కూడా తేల్చుకోండి ముఖ్యమంత్రి గారు అని చెప్పి ఈ సందర్భంగా సిఐటి తెలంగాణ రాష్ట్ర కమిటీ పక్షాన్ని హెచ్చరిక చేస్తాము.